మనదాకా వస్తే కానీ నొప్పి తెలియదంటారు.
అరే పాచిపల్ల దాసరి అజ్ఞాన్.
అయితే ఈ వ్యక్తి గురించి మాట్లాడేంత స్థాయి మనది కాదు, కానీ కొన్ని విషయాలు చెప్పక తప్పదు.
అంటే నువ్వంటే క్రిటిక్లే, నువ్వు దాసరి అజ్ఞాన్ క్రిటిక్.
నెటిజన్లందరూ ఒక్కటికి 10 సార్లు చూస్తూ నవ్వి నవ్వి చచ్చిపోతున్నారు.
క్రిటిక్, అరే నీ క్రిటిక్ స్పెల్లింగ్ తెలుసా?
దానికి తిక్కరెగినటువంటి Punch Prabhakar మరో వీడియో వదిలాడు.
ఒక్క మెగాస్టార్ ఫ్యామిలీ మీద పడి ఏడవడం తప్పితే.
అరే మనం ఏంటి ఈ సమాజంలో ఇంకా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అరే మనం ఏంటి ఈ సమాజంలో ఇంకా అసహ్యం వేస్తుంది.
సారుకు అసహ్యమేస్తుందట. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మనదాకా వస్తే కానీ నొప్పి తెలియదంటారు, ఆ బాధ ఎలా ఉంటుందో తెలియదంటారు. ఎందుకంటే ఇతని గురించి మీ అందరికీ తెలుసు, Dasari Vignan. కానీ ముద్దుగా అందరు దాసరి అజ్ఞాన్ అంటాడు. ఎందుకంటారంటే అజ్ఞానంగా ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా సినిమాల గురించి ఏదో ఇతను అక్కడే పక్కన ఉండి చూసినట్లుగా, అదేవిధంగా ఆ సినిమాలకు సంబంధించిన ప్రతి విషయంలో ఇతనికి బాగా నాలెడ్జ్ ఉన్నట్లు, ముఖ్యంగా రాబోయే సినిమాల గురించి కూడా ఈయననే ఈ సినిమా ఆడుద్ది, ఆ సినిమా ఆడదు, ఇది పోతుంది, అది వస్తుంది. అదేవిధంగా రాజకీయాల గురించి కూడా అబ్బో ఒకటా రెండా చెప్పుకుంటా పోతే భూప్రపంచం మీద ఉన్న ప్రతి విషయంలోనూ మనోడు ఏళ్ళు కాళ్ళు మొత్తానికి దూరిపోతుంటాడు. అయితే ఈ వ్యక్తి గురించి మాట్లాడేంత స్థాయి మనది కాదు, కానీ కొన్ని విషయాలు చెప్పక తప్పదు. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఒకటి క్రియేట్ అయింది కాబట్టి. ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలో Punch Prabhakar మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు, అక్కడ డాక్టర్గా పనిచేస్తుంటారు. ముఖ్యంగా తెలుగు రాజకీయాల గురించి మాట్లాడుతూ కాంట్రవర్షియల్ కామెంట్లు చేస్తూ, సరే ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ వ్యక్తి గురించి ఆయన ఒక వీడియో చేశాడు. ఆ వీడియో చూసిన నెటిజన్లందరూ ఒక్కటికి 10 సార్లు చూస్తూ నవ్వి నవ్వి చచ్చిపోతున్నారు. ఈ వ్యక్తి పంచు ప్రభాకర్ను టార్గెట్ చేసుకొని ఓ వీడియో చేశాడు. ఆ వీడియోలో ఆయనకు సంబంధించినటువంటి ఫోన్ నంబర్ను కూడా డిస్ప్లే చేశారు. దానికి తిక్కరెగినటువంటి Punch Prabhakar మరో వీడియో వదిలాడు. ఫస్ట్ ఆ వీడియో పెడతాను, ఆ తర్వాత సారు అజ్ఞానం ఏం మాట్లాడాడో అది కూడా ప్లే చేస్తాను. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తా చూడండి.
Hello hello hello, counter encounter. అరే పాచిపల్ల దాసరి అజ్ఞాన్, పందికి ఫాంట్స్ పౌడర్, నీ కంటికి ఎర్రద్దాలు సెట్ కావురా చెత్త నా కొడక. ఉచ్చల గుంతలో చేపల బట్టాలనుకుంటున్నావు రే చెత్త నా కొడక. నీ బతుక్కి నాకు కౌంటర్ అంట, నాకు సలహాలంట. అరే ఒక ఆడ కూతురు నీతో కలిసి పనిచేసిన ఒక ఛానల్ ఆడ కూతురికి 2 లక్షలు తీసుకొని నువ్వు ఇప్పటి వరకు వేయలేదు. ఎన్ని బౌన్స్ చెక్లు ఇచ్చావు అనే అమ్మాయికి నువ్వు అన్యాయం చేసావా లేదా? యమ్మ నీకు 40,000, 30,000, 50,000 పేమెంట్ ఇవ్వకపోతే స్క్రిప్ట్ చదివే అంటే నువ్వంటే క్రిటిక్లే. నువ్వు దాసరి అజ్ఞాన్ క్రిటిక్. క్రిటిక్ అరే నీ క్రిటిక్ స్పెల్లింగ్ తెలుసా? ఏంద్రా నువ్వు క్రిటిక్ చేసేదే? ఒక్క మెగాస్టార్ ఫ్యామిలీ మీద పడి ఏడవడం తప్పితే రామచరణ్ రేయ్, యాక్టర్ రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అంకిత భావము, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ కోటీశ్వరులు పుట్టుకతోనే వాళ్ళు అనిమనిగి ఉండడము, ఎస్ వాళ్ళని చూసి నేర్చుకుంటారు జనాలు. ఎస్ సినిమా హీరోలు. కానీ ఏ రోజైనా ఏనాడైనా ఇన్కన్వీనియన్స్ చేసే చేష్టలు కానీ పబ్లిక్, అదే బాలకృష్ణ లాగా ఎవరన్నా ఎప్పుడైనా చేశారా? నువ్వు వాళ్ళ మీద ఎదురా పడేది చెత్త నా కొడక. అరే అరే బుద్ధి జ్ఞానం ఉండాలిరా. అరే ముందు ఆ 2 లక్షలు తీసుకున్నావు కదా ఆ బిడ్డ దగ్గర, ఆ బిడ్డకి ఇచ్చే డబ్బులు.
చూశారు కదా ఏ రేంజ్లో ఇచ్చుకున్నాడో. అయితే ఈ వీడియో తర్వాత అజ్ఞానం ఏమన్నాడంటే, అసలు మామూలుగా కాదు, ఆ నీతులు ఆ సూక్తులు వింటే నిజంగా అబ్బో మనోడ్లోని స్వాతిముత్యం బయటకొచ్చాడేమో అనిపిస్తుంది. ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూసి నవ్వుకోండి.
రోజు రోజు సోషల్ మీడియాలో ఇదిగో ఈ లోఫర్ గాడి వీడియోలు ఎక్కువ అయిపోతున్నాయి. ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ ఏం చేయట్లేదు, వాడు కూడా తక్కువే చేస్తున్నాడు. అంటే ఒక జర్నీని యూటిలైజ్ చేసుకుంటూ రోజుకు రెండో మూడో. బట్ the reason మాట్లాడే మాటలు, వాడు టార్గెట్ చేసే వ్యక్తులు, ఇవన్నీ చూస్తుంటే అరే మనం ఏంటి ఈ సమాజంలో ఇంకా
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మాట్లాడే మాటలు, వాడు టార్గెట్ చేసే వ్యక్తులు, ఇవన్నీ చూస్తుంటే అరే మనం ఏంటి ఈ సమాజంలో ఇంకా అసహ్యం వేస్తుంది.
సారుకు అసహ్యమేస్తుందట. మనుషులను టార్గెట్ చేసుకొని వీడియోలు చేస్తున్న వాళ్ళని చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుందంట. అబ్బా ఏమన్నా లెక్చర్లా? నేను ఇందాక చెప్పినట్లు మొదట్లో నీ దాకా వస్తే కానీ నొప్పి తెలియట్లేదు. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీని టార్గెట్ చేసుకొని ఎలాంటి మాటలు మాట్లాడావు, ఏమేం కూతలు కూసావు, ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ సినిమాల మీద పడి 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 ఆఖరికి నువ్వు ఎలా తయారైపోయావు అంటే, దాసరి అజ్ఞాన్ అంటే మెగాస్టార్ చిరంజీవి గారి <clears throat> కక్కే తిండి మీద బతుకుతున్నాడనేది జనాలు మాట్లాడుకునే దారుణమైన పరిస్థితికి వీడు పడిపోయాడు. ఇవాళ Punch Prabhakar ఇచ్చినటువంటి పంచులకు బెంబేలెత్తిపోయి వీడు ఏం మాట్లాడుతున్నాడు మళ్ళొకసారి ప్లే చేస్తా చూడండి.
రోజు రోజు సోషల్ మీడియాలో మాట్లాడే మాటలు, టార్గెట్ చేసే వ్యక్తులు, ఇవన్నీ చూస్తుంటే అరే మనం ఏంటి ఈ సమాజంలో ఇంకా.
అంటే సమాజం ఏమైపోతుందో, అబ్బా నీ నోటి నుంచే సమాజం ఏమైపోతుందో, ఈ మనుషులను టార్గెట్ చేసుకొని వీడియోలు చేస్తున్నారంటే నువ్వు టార్గెట్ చేసుకోలేదా? చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇంకొంతమందిని టార్గెట్ చేసుకొని ప్రతిరోజు అదే పని కాదా నీకు? వీడేదో అన్నీ చూస్తున్నట్టు పక్కనే ఉండి ఆ సినిమాల గురించి మ్యూజిక్ డిస్కషన్లో ఉన్నట్టు, పక్కనే ఉండి ఆ సినిమా స్క్రిప్ట్లో ఏమేమి లోపాలు ఉన్నాయని చెప్పడం కానీ, పక్కనే ఉండి ఆయా రాజకీయ నాయకుల మధ్యన డిస్కషన్ జరిగినట్లు. అబ్బో వీడి గురించి ఇంతనా అంతనా మీకు తెలుసు కదా, కొత్తగా నేను చెప్పేది ఏంది? ఎందుకంటే వీడి గురించి మాట్లాడమే నాకు కంపరం ఎక్కుతుంది, కానీ తప్పదు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి ఆ వారి వల్ల సోషల్ మీడియాలో క్లిప్పులు క్లిప్పులుగా పోస్ట్ చేసి అబ్బో మామూలుగా లేదు, నవ్వి నవ్వి చేస్తున్నారు జనాలు. అలా ఇందాక చూశారు కదా Punch Prabhakar ఏ రేంజ్లో విరుచుకుపడ్డాడు. దానికి కౌంటర్గా వీడు మళ్ళీ వీడియో పెట్టి నేను ఫోన్ నంబర్లు నేను రోజుకోటి వదులుతాను, ఒకటి తీసేస్తే ఇంకోటి వదులుతానని చెప్తూ వీడు మళ్ళీ వీడియో చేసేసరికి మళ్ళీ దీనికి కౌంటర్గా Punch Prabhakar మరో వీడియో చేశాడు. అట్లా ఈ వ్యక్తి ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నాడు అనమాట. సోషల్ మీడియా వచ్చిన తర్వాత సమాజం ఏమైపోతుంది, ఎవరెవరిని ఎవరు టార్గెట్ చేసుకుంటున్నారు, ఫస్ట్ నీకు బుద్ధి ఉండాలి. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా మెగా ఫ్యామిలీ మీద పడి ఏడవకి ఇకపైనైనా, ఎందుకంటే ఇలాంటి కౌంటర్లు పడతాయి. మెగా ఫ్యాన్స్ ఎట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళు సరే పోనీలే ఎవడి పాపాన వాడు పోతాలే అని చెప్పేసి అనుకునే వ్యక్తులు కాబట్టి ఇప్పటిదాకా నిన్ను వదిలిపెట్టారు. కానీ Punch Prabhakar లాంటి వాళ్ళు అలా ఉండరు. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని ఆ అజ్ఞానాన్ని తీసేసి ఏదో నీ పేరులో పెట్టుకున్నావు కదా విజ్ఞానం అని, ఆ విజ్ఞానంగా ఉంటావని ఆశిస్తున్నాం. అందుకే అంటే నీ వీడియోలు చేసే స్థాయి నాది కాకపోయినా నా దరిద్రానికైనా నీ గురించి మాట్లాడాలి తప్పితే నేను నీ గురించి వీడియోలు చేయాలని కాదు. ఇకనైనా ఆ పేరులోని ఆ విజ్ఞానాన్ని నిలబెట్టుకుంటావని ఆశిస్తూ సరే కానీ.